హాయ్ అండి, హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ దివ్య ప్రసాద్ అండి. ఈరోజైతే చక్కెరాలు చేసుకుందామండి. ఇవన్నీ పిండి అన్నీ వేసేసుకుని పెట్టుకున్నాను రెడీగా. ఏం లేదండి, ఇదైతే జొన్నపిండి చక్కెరాలండి. వన్ జొన్న వన్ కప్ జొన్నపిండి వేసుకుంటే టూ కప్స్ ఏమో వరిపిండి వేసుకోవాలండి. వరిపిండి వేసుకుని కొంచెం పచ్చిమిరపకాయ పేస్ట్, ఉప్పు, కలర్ కోసం మాత్రమే కారం వేసుకున్నామండి. వాము క్రష్ చేసుకుని వేసుకున్నాం. వెన్నపూస అండి, వెన్నపూస ఒక త్రీ టేబుల్ త్రీ టేబుల్ స్పూన్స్ ఉంటుందండి. అన్నీ వేసుకుని, ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి వెన్నపూస, అన్నీ వేసుకుని ఇప్పుడు వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఇదంతా బాగా నీట్ చేసుకుని బాగా రబ్ చేసుకుంటూ ప్రెస్ చేసుకుంటా ఫస్ట్ దీన్ని బాగా కలుపుకొని తర్వాత వాటర్ వేసుకోవాలండి. చూపిస్తాను మీకు నేను. చూడండి, అలా ప్రెస్ చేసుకుంటూ అయితే కలపాలి. ఇప్పుడైతే వాటర్ పోసుకుని కలుపుతున్నారు చూడండి అత్తయ్య గారు. నీట్గా అంతా ఏమీ ఉండలు లేకుండా పిండి అలా పిండిగా ఉండకుండా మాత్రం కలుపుకోవాలండి, డ్రైగా ఉండకుండా. ఎందుకంటే పేలుతాయి కదా, పేలే ఛాన్సెస్ ఉంటాయి. చాలామంది అల్లం కొత్తిమీర అలా కూడా వేసుకుంటారండి. మేమైతే వేసుకోము, ఎందుకంటే మాకైతే గట్టిగా వస్తాయేమో అని ఒక నమ్మకం అండి. ఎందుకంటే ఒక రెండు సార్లు ట్రై చేసాము అలాగా. మేమైతే అవన్నీ ఏమి వేయము, ఓన్లీ పచ్చిమిరపకాయ పేస్ట్ అంతే వేస్తామండి. కలర్ కోసం కారం, డైజెస్ట్ అవ్వడానికి వాము. బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటే పిండి ఎక్కడ డ్రైగా లేకుండా ఉంటుందండి. అప్పుడైతే బాగా ఈవెన్గా కలుస్తుంది. సంక్రాంతి వచ్చేసింది కదండి, అందరూ పిండి వంటలు హడావిడిగా ఉంటారు. మేమైతే సంక్రాంతి కోసం అని కాదు కానీ అండి, మా స్వాములు ఉన్నారండి, వాళ్ళకి స్నాక్స్ అని చేస్తున్నాము కాబట్టి టేస్ట్ చేయకూడదు వాటిని. మనం ఎంత పడుతుంది అని అందాజుగా మనం చూసుకుని చేసేసుకోవాలండి, అంతే. మనం టేస్ట్ చూడకూడదు కదా. వాళ్ళు దారిలో ఒంటిపూట భోజనం చేస్తారండి. ఎక్కడ భోజనం చేస్తారు, ఎక్కడ ఆగుతారు అనేది పాపం వాళ్ళకి తెలియదు కదా. ఆకలితో ఉండాలి. అందులోనే మా మణికంఠ స్వామి ఉన్నాడు. మా మావయ్య గారేమో షుగర్ పేషెంట్. వాళ్ళకి కంపల్సరీ దారిలో ఏదో ఒకటి కావాలండి. కాబట్టి మేము ఏదో ఒక స్నాక్స్ అయితే చేస్తాము.
ఇదిగోండి, ఇంతలా కష్టపడితే ఆ పిండి అలా అవ్విందండి సాఫ్ట్గా. చూడండి, అంత మెత్తగా అవ్వాలి. ప్రెస్ చేస్తే ఫింగర్ అలా దిగాలండి. అంటే మీకు చెప్తున్నా, లూజ్గా చేసుకుంటే ఆయిల్ పీల్చేస్తుంది కదా, అందుకని చూపిస్తున్నాము అది కూడా. మేమైతే పొయ్యి పెట్టుకున్నామండి. పొయ్యి పెట్టుకుని వేస్తున్నాం. స్వాములకి కదా, ఇంక స్టవ్ మీద అది ఏం వేయట్లేదండి. పుల్లల పొయ్యి మీదే పెట్టమన్నారండి. సో గన్ ఉంటుంది కదండి, గన్ అంటే I mean చక్కెడలు చేసుకునేది, దానిలో ఇంతవరకు పెట్టుకోవాలండి. ఫుల్గా అయితే పెట్టుకోకూడదండి. పెట్టుకుని ఇలా ప్రెస్ చేసుకుని ఇలా అయితే ఒక ప్లేట్ తీసుకున్నానండి. ఇలా బోర్లు వేసుకున్నాను దీన్ని. ఇలా పట్టుకో. ఇలా అయితే నేను కొంచెం పెద్ద సైజ్ చేసుకుంటున్నానండి. చేసుకుని అది ఆయిల్లో వేసుకోవడమేనండి. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు, కానీ చాలా హాట్ అయిపోయింది ఆయిల్, పొయ్యి చాలా వేడి తగులుతుందండి, అందుకని ఇలా వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్లో వేసుకోవాలండి.
కొంచెం నూనె నూనె నీళ్ళ ప్లేట్కి.
కనిపించట్లేదు, కొంచెం కొంచెం వచ్చింది. అక్కడ వేయడం కూడా చూపించాను.
సర్లే.
చూడండి, ఇలా తీసుకెళ్ళి ఆయిల్లో వేసుకోవాలి.
సర్లే, ఎక్కువ మళ్ళీ సరే, అయిపోయిందా?
అయిపోయింది. అంటే ఇలా అయితే హాట్ తగలదండి అంతా. నేను ఇందాక నుంచి వేసినప్పుడైతే చాలా హాట్ తగిలిందండి. అది పొయ్యి వేడి కదండి, ఆయిల్ బాగా కాలుంది. ఎవరైనా వేసుకున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి ఇలాంటివి. ఇది ఒక చిన్న టిప్ అండి, అందరికీ తెలిసి ఉంటుంది, తెలియలేని వాళ్ళ కోసం అంతే చెప్తున్నాను. చూడండి, ఫైనల్లీ ఇలా అయితే టర్న్ చేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇదిగోండి చక్కెర ఆరు జంతికలు ఆరు మురుకులు ఏదైనా చాలా క్రిస్పీగా ఉంటాయండి. చూడండి, ఇలా అంటే ఇలా ప్రెస్ అయిపోతే ఎంత బాగున్నాయో. ఇంతే అండి, చక్కెరలు అయితే రెడీ అయినాయండి. Thanks for watching. Bye అండి.